Hi hello everyone, welcome to my channel Sreshta home videos. Sankranti special jantikalu మరియు గులాబీ పువ్వులు రెసిపీ చూసేద్దాం రండి. మా పెద్దమ్మగారు వచ్చారండి మాకు హెల్ప్ చేయడానికి. అయితే మా అమ్మగారు మూడు కప్పులు రేషన్ బియ్యం, వన్ కప్పు పచ్చిశనగపప్పు మిల్లాడిచ్చారండి. అయితే దాంట్లోకి వాము, నువ్వుపప్పు యాడ్ చేశారు, బాగా మిక్స్ చేశారు. మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ వేయాలి. సాల్ట్ లేదని హాట్ వాటర్లో ఉప్పేసి బాగా మిక్స్ చేశారు. మిక్స్ చేసిన తర్వాత jantikalu దాంట్లో తీసుకొని మనం jantikalu వేసుకోవడమే. అయితే ఆయిల్ ఎక్కువ వేసాము, దానివల్ల పొంగిపోయి కిందకు వచ్చేసింది. అయితే మా పెద్దమ్మగారు jantikalu వేస్తుంటే నేను తీస్తున్నాను అన్నమాట. ఇలా మేమిద్దరము జంతికలన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. మా అమ్మగారేమో పిల్లల్ని చూస్తున్నారు. అయితే jantikalu వేయడం అయిపోవచ్చింది. నెక్స్ట్ గులాబీ పువ్వుల రెసిపీ చేయాలన్నమాట. అయితే మధ్యాహ్నం అయిపోయింది. లంచ్ చేసిన తర్వాత గులాబీ పువ్వులు రెసిపీకి ప్రిపేర్ అవుతున్నారు. అయితే మూడు కప్పులు వరిపిండి, మూడు కప్పులు మైదా, మూడు కప్పులు పంచదార యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. మా పెద్దమ్మ గారు గ్రో గులాబీ పువ్వులు రెసిపీ కోసం ప్రిపేర్ అవుతున్నారు. మా అమ్మగారేమో వంట చేస్తున్నారు. ఎగ్ ములక్కడ కర్రీ వండుతున్నారు అనమాట. భోంచేసిన తర్వాత ఈ రెసిపీ కూడా మనం చేస్తాము. అయితే పంచదార బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి ఈ విధంగా రావాలన్నమాట. మా పెద్దమ్మగారు మా అమ్మగారు ఒకే ఊరు. మా పెద్దమ్మగారు గులాబీ పువ్వులు వేసుకునేది ఆయిల్లో బాగా హీట్ చేసి పిండిలో టూ సెకండ్స్ ఉంచి వెంటనే మళ్ళీ ఆయిల్లోకి స్ప్రెడ్ చేయాలి. టూ సెకండ్స్ ఉంచిన తర్వాత దాన్ని ఇలా ఊపుతూ ఉంటే గులాబీ పూలు.